నా పేరు శ్రీమంది మహర్షి, మాది గుంటుపల్లి. నేను డైలీ పామూరు నిమ్మకాయలు వేసుకుని వెళ్తాను. కనుమ రోజు పామూరు నిమ్మకాయలు వేసుకుని వెళ్తూ బొట్లగూడూరులో బైక్ తగిలిందని ఆటోలోంచి లాగి తాడు వేసి కట్టేసి రెండు గంటల పాటు చిత్రహింసలు పెట్టారు. చంపేయాలని ట్రై చేశారు. పోలీసు వాళ్ళు వచ్చేసరికి విడిపించారు.
సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మేము ఈరోజు ఒక పామూరు మండలం బొట్లగూడూరు అనే విలేజ్లో జరిగిన ఒక దారుణమైన చర్య గురించి మాట్లాడటానికి ఇవాళ మేము ముందుకు వచ్చాం. ఈరోజు బీసీల మీద ఒక అనూహ్యమైనటువంటి సంఘటన బొట్లగూడూరులో జరిగింది. దీని మీద బీసీ కులాలన్నీ కూడా ఇవాళ భగ్గుమంటున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. శుక్ర శుక్రవారం కనుమ పండుగ రోజు సాయంత్రం మరి గుంటుపల్లి అనే గ్రామస్తుడు, రజక కులానికి సంబంధించిన వ్యక్తి, తన జీవనోపాధి కోసం నిమ్మకాయలతో ఆటోలో ప్రయాణం చేస్తుండగా అదే రోజు బొట్లగూడూరు అనే విలేజ్లో మరి చాలామంది అగ్ర కులస్తులు మరి బైకులు పెట్టుకొని మందు తాగి బీరు సీసాలతోనూ థమ్స్అప్ సీసాలతోనూ వీళ్ళు అక్కడ వీరంగం తొక్కుతున్న సందర్భంగా మరి ఈ రజక కులస్తుడు మహర్షి అనే వ్యక్తి ఈ ఆటోలో పామూరుకు వెళ్లే కార్యక్రమంలో రోడ్డు మీదనే బైకులు పార్కు చేసి ఉండడం వల్ల మరి ఈ ఆటోలో ఉన్నటువంటి నిమ్మకాయల బస్తా తగిలి ఆ అగ్ర కులస్తుల్లో ఒకరు కింద పడి బైకు తగిలి కాస్త దెబ్బ తగిలిందనే కారణంతో ఇతన్ని పట్టుకొని చిత్రహింసలు గురి చేసి స్తంభానికి తలతో కట్టి రాళ్లతో, చెప్పులతో, బాటిళ్లతో, రాళ్లతో కొట్టి హింసించాలని చెప్పారంటే మరి ఆ ఊరు ఆ ఊర్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, అగ్రకులాల పెత్తందారుల వ్యవస్థ కావచ్చు, మరి ఏం చేస్తున్నారో ఎంతవరకు అర్థం కాని పరిస్థితి తెలుస్తా ఉంది. అందులో దాదాపు ఒక పది పదిహేను మంది విచక్షణ రహితంగా అబ్బాయిని రెండు గంటల పాటు మరి కొడుతున్నప్పటికి కూడా ఎవరు కూడా ఊర్లో వాళ్ళు అడ్డం తీయకుండా, పోలీసులకు విషయాన్ని చేరవేయకుండా, వాళ్ళ కన్న తల్లిదండ్రులు వాళ్ళ గుంటుపల్లిలో ఉన్న వాళ్లకు విషయం తెలుసుకొని వారు వచ్చేంత వరకు ఎవరికి విషయాన్ని చుట్టుపక్కల గ్రామాలు కూడా పోనీయకుండా వీళ్ళు కట్టుదిట్టమైన దీంతో మనసులో పెట్టుకొని ఈ విధంగా ఈ మహర్షి అనే వ్యక్తిని కొట్టడం చాలా దుర్మార్గమైన పని. ఇటీవల కాలంలో మరి మన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీ రక్షణ చట్టం తీసుకొస్తానని చెప్పని మరి ఎన్నో ఈరోజు మనకు ఎలక్షన్స్ ముందు మరి మేనిఫెస్టోలో పెట్టినప్పటికీ కూడా దాన్ని గాలికి వదిలేసిన పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఎస్సీలకు ఎస్టీలకు ఎప్పుడైతే ఎస్సీలకు మరి రక్షణ చట్టం ఉంది కాబట్టి వారి మీద కన్ను ఎత్తి చూడటానికి కూడా భయపడే పరిస్థితి వాళ్ళ సమాజంలో ఉంది. మరి బీసీలకు అటువంటి అటువంటి రక్షణ చట్టం ఏది లేదు కాబట్టి ఈ అణగారిన కులం అని చెప్పని ఈ పెత్తందారులు అగ్రకులాల వర్గాలు వాళ్ళ చేతులు పెట్టుకొని వీళ్ళని హింసించడానికి ఇలాంటి ఇంకా ముందు ముందు ఎన్నో దాడులు జరిగేదానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కనీసం ఈ అబ్బాయిని కొట్టేటప్పుడు వీడియోలు ఫోటోలు తీస్తున్న వాళ్ళను కూడా ఆడవాళ్ళను మగవాళ్ళను అనుకోకుండా వాళ్ళని పట్టుకొని వాళ్ళను కూడా కొట్టి సెల్ ఫోన్ పగలగొట్టారంటే మరి ఆ ఊర్లో ఉన్నటువంటి అగ్రకులస్తుల వ్యవసాయ వ్యవస్థ ఎంతవరకు ఉందో గమనించాలి. అందుకని ఇవాళ మేము ఈరోజు జాతీయ బీసీ చైతన్య సమితి తరఫున మరి మేము ఈ కుటుంబానికి కానీ ఈ మహర్షి అనే అబ్బాయికి కానీ మరి బీసీల మీద జరిగే దాడుల మీద మేము ఎప్పుడు ముందే ఉంటాం. దీన్ని ఎంతవరకైనా తీసుకొచ్చి వాళ్లకు సరైన శిక్షలు విధించి శిక్షలు శిక్షలు విధించి వారిని డిమాండ్ రిమాండ్కి పంపించాలని చెప్పని మేము జాతీయ బీసీ చైతన్య సమితి తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.